హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి పూర్తి సమాచారం అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీకు గనక రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం మీరైతే ఈ వీడియోని అయితే ఒకసారి అయితే లైక్ చేయండి. అలాగే మీకు రైతు బంధు డబ్బులు ఎందుకు లేట్ అవుతున్నాయి కూడా నేనైతే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. ఇంకా అలాగే మీరు మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే చాలామంది రైతులకైతే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే పడలేదని చెప్తున్నారు. వాళ్ళకి ఎందుకు రైతు బంధు పడలేదు అంటే మనకు ప్రభుత్వం అయితే ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర నిధులు కొంచెం తక్కువగా ఉండడం వల్ల వాళ్ళకైతే ముందుగా మనకి ఎకరం లోపు రైతులకైతే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. వీళ్ళకి కూడా పూర్తి స్థాయిలో ఇంకా అయితే డబ్బులు అయితే పడలేదు. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా 12 లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడడం జరిగింది ఇప్పటివరకు. ఇంకా మనకి 10 లక్షల మంది రైతులకు ఇంకా రైతు బంధు డబ్బులు అయితే పడాల్సి ఉంది. నిన్న కొంతమంది రైతులకైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. చాలామందికి అయితే మెసేజ్లు రావట్లేదని అయితే చెప్తున్నారు. రైతు బంధు డబ్బులు పడ్డా కూడా వాళ్ళకైతే మెసేజ్ అయితే రావట్లేదు. సో వాళ్ళైతే ముందుగా మీరైతే ఒకసారి బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. మీకైతే రైతు బంధు డబ్బులు పడి ఉండి మెసేజ్ రాకపోతే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే మనకి ఇంకా 2 నుంచి 3 ఎకరాల వాళ్ళు అయితే ఉన్నారు. వీళ్ళకైతే మనకి సంక్రాంతి వరకు అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే మనకి ప్రజాపాలన అయితే నడుస్తుంది కాబట్టి 6వ తారీఖు అయిపోయిన తర్వాత మనకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ముందు అయితే అన్ని పథకాలు అమలు చేయాలి, దాని తర్వాత రైతు బంధు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ దరఖాస్తులన్నీ అయిపోయిన తర్వాత మనకి 2 నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, మీ చాలామంది రైతులకు ఇంకా పడలేదు. ఇప్పటికీ 20 రోజులు అవుతుంది రైతు బంధు పథకం డబ్బులు వేయబట్టి. కానీ ఇదైతే మనకి ఎకరం లోపు ఉన్న వాళ్ళకే ప్రస్తుతం అయితే వేశారు. ఇంకా 2 నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి చాలామందికి రైతులకు పడాల్సి ఉంది కాబట్టి వీళ్ళందరికీ సంక్రాంతి వరకు అయితే ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడతాయి. ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ప్రభుత్వం కూడా మనకి ఆరు పథకాలు 100 రోజులలో అమలు చేస్తామన్నారు కదా, వాళ్ళైతే ఆ పథకాలను అమలు చేసే విధంగా అయితే ముందైతే కనిపిస్తున్నారు. మనకు అలాగే వచ్చే సీజన్ నుంచి అయితే వానాకాలం సీజన్ నుంచి రైతు బంధు పథకం 15,000 రూపాయలు చేస్తున్నారు. అలాగే కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి మీరైతే ఇంకా దరఖాస్తు పెట్టుకోకపోతే మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే రేషన్ కార్డు తీసుకోలేదో వాళ్ళైతే రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోండి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా 10 లక్షల మంది రైతులు ఉండడం వల్ల వీళ్ళకు కూడా మనకైతే నిన్న పడ్డాయి. ఈరోజు రేపు హాలిడే ఉండడం వల్ల, సో ప్రభుత్వం హాలిడే ఇవ్వడం వల్ల మనకి మంగళవారం నుంచి మిగిలిన రైతులకు కూడా ఎకరంలోపు ఉన్న రైతులకైతే వీళ్ళకి మంగళవారం రోజైతే పూర్తి స్థాయిలో పడే అవకాశాలు ఉన్నాయి. మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మీకు ఎంత భూమి ఉంది, ఏ జిల్లా, అలాగే మీ పేరు అనేది కింద కామెంట్లో తెలియజేయండి. మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.